Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రేపటి నుండి మళ్ళీ అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని, ఈరోజు నలభై రెండు డిగ్రీల పైగా చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఎండల పట్ల ఈరోజు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఒరిస్సా నుండి ఇటు తమిళనాడు వరకు ఒక ఉపరితల ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతోనే రేపు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అకాల వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ఈ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపటి నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, కోడూరు, నెల్లూరు, కావలి, మదనపల్లి, ప్రకాశం, ఒంగోలు, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రేపటి నుండి మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో మాత్రమే ఈ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అవి కడప, పులివెందుల, రాయచోటి, పొద్దుటూరు, నంద్యాల ఈ ప్రాంతాల్లో మాత్రమే అకాల వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు కర్ణాటక రాష్ట్రానికి ఆనుకుని ఉన్న జిల్లాలైన బళ్ళారి, కర్నూలు, అనంతపురం వర్షాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన బాపట్ల, చీరాల, రేపల్లె, తెనాలి, గుంటూరు, పొన్నూరు, పల్నాడు, మాచర్ల, వినుకొండ, నరసరావుపేట, సత్తెనపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రాగల మూడు రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు విజయవాడ, నూజివీడు, గుడివాడ, మచిలీపట్నం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో కూడా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ మూడు రోజులు అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో ఈ రోజు నుండే అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఈరోజు, రేపు అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని, రేపటి నుండి అకాల వర్షాల కారణంగానే ఈరోజు భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండి రేపటి నుండి సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న కారణంగా అకాల వర్షాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈరోజు, రేపు అకాల వర్షాలు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల గాలులతో కూడిన పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్నాయని, పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రెండు మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కారణంగా అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.